జెండలతో కదిలినాడు రా మన ఆనం రామ్ నారాయణ రెడ్డి అన్నా. తీరు శ్రీరాముని తీరు సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల.
మన ఆనం రామన్న ఏ ఆత్మకూరుల పసుపు జెండా ఎగరవేద్దాము. ఆనం రామన్న గారి గెలుపు.
ఎడుక ముక్కుల తల్లివి నీవే ఏడంగరావే ఎల్లమ్మ.
గారు ఆ యొక్క దేవలోకం నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళందరూ కూడా మీరు ఒక్కసారి మీ యొక్క కరతాళ కణాలతో ఒక్క.
కానీ మల్లికార్జున రెడ్డి గారిని వేదిక మీద రాజుగా కోరుచున్నాము. కూర్చోండి, కూర్చోండి, అందరికీ చెప్తాను. దయచేసి అందరూ సహకరించండి. అవుటర్స్ బయటకు రావద్దు. అవుటర్స్ అదే తర్వాత ఆత్మకూరు ఎంపీపీ శ్రీ కేతా వేణుగోపాల్ రెడ్డి గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత మర్రిపాడు మండలం జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు శ్రీ గారిపాటి
తెలుగుదేశం సార్ ప్రభాకర్ రెడ్డి గారు, ప్రజల్లో లేదు ద్వేషం, అర్థమైపోయింది దోషం, చేసింది ప్రభుత్వం మోసం, మిమ్మల్ని గెలిపిస్తామని తిప్పుతున్నాం మీసం, ఇచ్చారు మేకపాటి వాళ్ళు అవకాశం, ఇక మీ గెలుపు మాకు సంతోషం, మీలో స్వార్థం లేదేం లేసం, మీరు బ్రతికేదే ప్రజల కోసం, అందుకే కావలి నుంచి వచ్చి ఇస్తున్న ఉపన్యాసం. ఆనం రామనారాయణ రెడ్డి. అసలు ఏఎన్ఏఎం ఆనం అనే పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? ఏఎన్ఏఎం ఆనం అంటే తెలుసా? ఏ అంటే ఆత్మకూరు, ఎన్ అంటే నియోజకవర్గాన్ని, ఏ అంటే అభివృద్ధి చేసిన, ఎం అంటే మహనీయుడే ఆనం. ప్రభాకర్ రెడ్డి, ప్రభాకర్ అనే పేరు తెలుసా? పి అంటే పార్లమెంటుకి, ఆర్ అంటే రాబోయే రోజుల్లో, ఏ అంటే అభ్యర్థిగా ఎన్నికై, బి అంటే భారతదేశపు కీర్తిని, హెచ్ అంటే హృదయపూర్వకంగా, ఏ అంటే ఆనము, ఆర్ అంటే రామనారాయణ రెడ్డికి, కి అంటే కలిసి, ఏ అంటే అందించే గొప్ప రాజకీయ నాయకుడే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఎందుకంటే మర్రిపాడు MARRIPADU Marripadu అంటే ఏమనుకున్నారు సార్? ఎం అంటే మిమ్మల్ని, ఏ అంటే ఆశీర్వదించి, ఆర్ అంటే రాబోయే, ఆర్ అంటే రోజుల్లో, ఐ అంటే ఇక్కడ, పి అంటే పార్లమెంటుకు, ఏ అంటే అసెంబ్లీకి, డి అంటే దేశం అభ్యర్థులుగా, ఏ అంటే ఎన్నిక చేసే ఊరే మర్రిపాడు. మీకు తెలుసు ప్రజల గోడు, మీలాంటి నాయకులు లేడు, ఇంకా ఇక్కడికి రాడు, మేము ఉన్నాం మీ సైడు, అందుకే వెనకాల వేసాం స్లైడు, జాగ్రత్తగా చేయండి గైడు, చూపించేసాం మా స్పీడు, మేము చేస్తాం దాన్ని మేడు, అది మీకున్నటువంటి డీడు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ దమ్ము, ప్రజల్ని నమ్మి ఇతర కార్యక్రమాలు ఉంటే పక్కకు అమ్మి తెలుగుదేశం అంటే ఉందో చూపించిన వాడే కొమ్మి.
అనేక సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు. రామనారాయణ రెడ్డి గారి కుటుంబము సుదీర్ఘ రాజకీయ చరిత్ర.
పార్లమెంటు అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అసెంబ్లీకి పోటీ చేస్తున్నటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారికి, విజయరామిరెడ్డి గారికి, అన్న ఆంజనేయ రెడ్డి గారికి, జనసేన అధ్యక్షులు.
నా నమస్కారం. ఇక్కడ ఈ జనం చూస్తుంటే మా బలం మీ జనమే. రేపు మీ అందరే మమ్మల్ని గెలిపించేది. మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరు కూడా ఒక్కటి గుర్తుపెట్టుకోవాలా. ఈ ఆత్మకూరుకి నేను నా సేవలు చాలా చేసున్నాను. రకరకాలుగా నీళ్ల ఆరో ప్లాంట్లే కాకుండా వేరే రోడ్లని రకరకాలుగా ఇచ్చున్నాను నా ఎంపీ ల్యాడ్స్. అవి మీ దృష్టిలో ఉండొచ్చు, ఉండకుండా పోవచ్చు, బట్ చాలా చేసి ఉన్నాను నేను ఆత్మకూరుకి. అది నేను వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు నా ఎంపీ ల్యాడ్స్ ఇంతకుముందు ఉన్నాను కాబట్టి, బట్ ఆత్మకు మీరు ఉన్న ప్రేమతో ఆ రోజు నేను చాలా అభివృద్ధి పనులు చేస్తున్నాను. ఈరోజు మీకు ఒక్కటి చెప్పాలా, మన రామ్నారాయణ అన్న 3600 కోట్లు డెవలప్మెంటల్ యాక్టివిటీస్ మీ ఆత్మకూరులో చేసి ఉన్నారు. కానీ మీ అందరూ మర్చిపోయి ఉండొచ్చు. ఈ రోజు గుర్తుపెట్టుకోండి, ఆత్మకూరు పరిస్థితి ఈ రోజు ఎట్లుందంటే అది రామ్నారాయణ అన్న వల్లనే. ఆ రోజు ఆర్థిక మంత్రిగా ఉండి ఆయనకున్న పవర్తో ఆయన ఈ ఆత్మకూరుని ఈ పరిస్థితి తీసుకొచ్చాడు. ఆ తర్వాత అభివృద్ధి అనేది అసలు కనపడటం లేదు. మీకు తెలుసు పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, రాష్ట్రంలో ఉండే ఆర్థిక పరిస్థితులు. ఈరోజు మనము ఎన్డీఏ కూటమిలో ఉండడం వల్ల మన అదృష్టం ఏంటంటే మనకి ఢిల్లీలో రేపు వచ్చేది ఎన్డీఏ, మనం ఎన్డీఏ భాగస్వాములంగా ఉన్నాం కాబట్టి మనకి ఆర్థిక సమస్యలు ఉన్నా రేపు మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే అభివృద్ధికి ఇబ్బందే ఉండదు. మీరు మళ్ళీ రామనారాయణ రెడ్డి అన్నే గెలిపించుకోండి, మీ ఆత్మకూరు ఎక్కడికో వెళ్ళిపోద్ది. మీరు ఊహించుకోలేని పరిస్థితులు ఆత్మకూరు మీరు చూడొచ్చు. మర్రిపాడు మండలం ఈరోజు చూస్తుంటే మర్రిపాడు ఊర్లో ఇంత జనం ఈరోజు రావడం అంటే చాలా సంతోషము. ఇది మేకపాటి వాళ్ళ శేఖర్ అన్నది కాదు, మేకపాటి రాజమోహన్ రెడ్డి వాళ్ళ బలం. కానీ ఈరోజు శేఖర్ అన్న వచ్చి నిలబడ్డాడేడా, ఆ ఈయన బలం కనపడుతుంది. ఇప్పుడు ప్రజల బలమే మాకు అవసరం. శేఖర్ అన్న నిలబడి మీ అందరి చేత మాకు రామనారాయణకి సైకిల్ గుర్తు మీద మీ మర్రిపాడు నుంచే మెజారిటీతో అతను మాట ఇచ్చాడు, ఇప్పుడే నాకు చెవులో మాట చెప్పాడు, ఇక్కడ మీకు మెజారిటీ తెచ్చే బాధ్యత నాదని. అట్లే నన్ను కూడా ఎంపీగా సైకిల్ గుర్తుకేసి గెలిపించండి. మర్రిపాడు పోయిన ఎలక్షన్లో తెలుగుదేశం దాదాపు 6-7 వేల మైనస్లో ఉన్నాం. ఈసారి ఎలక్షన్ రేపు జరగబోయే ఎలక్షన్ 13వ తేదీ మే 13 మనము అదే మనుషులు, అదే మీరే ఖచ్చితంగా మెజారిటీ తెచ్చేటట్టుగా మీరు మాట ఇవ్వాలా? మీ అందరూ చేతులెత్తి చెప్పండి, మెజారిటీ ఇక్కడ మర్రిపాడు మీరు ఇవ్వాలి ఈసారి. మీరందరూ ప్రజల బలం మాకు అవసరం. అట్టే మీకు సూపర్ 6 గురించి నేను చెప్పాల్సిన అవసరం ఇప్పటికే మీ అందరికీ తెలిసి ఉంటుంది. చంద్రబాబు నాయుడు స్కీమ్స్ ఒక్కటి మటుకు చెప్పాలనుకున్నా, పెన్షను 4,000 రూపాయలు చేసాడు చంద్రబాబు నాయుడు గారు. 1వ తేదీ మీ ఇంటికి డెలివరీ, డోర్ డెలివరీ మీ ఇంటికి వచ్చి ఇస్తారు మీకు. అది మటుకు ఒకటి చెప్తున్నా, ఎవరు కూడా ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు దుష్ప్రచారం మీరు నమ్మద్దు. ఖచ్చితంగా మీ ఇంటికి వచ్చి 1వ తేదీ నాడు మీ పెన్షన్ 4,000 ఖచ్చితంగా మీ ఇంటికి వస్తుంది. అది మటుకు గుర్తుపెట్టుకోండి. 1,000 రూపాయలు ఎక్స్ట్రా, 4,000 మీ ఇంటికి డెలివరీ. సో మీ అందరూ కూడా గుర్తుపెట్టుకొని చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలా, అట్టే రామనారాయణ రెడ్డి గారిని సైకిల్ గుర్తేసి గెలిపించుకోవాలా, అట్టే నన్ను కూడా గెలిపించుకోండి. అందరికి కూడా నమస్కారం.